Hi, welcome to Lucky TV.
Ash plant పక్కనే ఉన్నది, రోడ్డును ఆనుకొని. యాష్ ప్లాంట్ నుంచి వచ్చే బూడిద అది చూడండి ఒకసారి. దీన్ని ఎన్నిసార్లు వార్త రాసినా పెట్టినా ఫలితం అయితే లేకపోతుంది. మనుషుల ప్రాణాలంటే NTPC యాజమాన్యానికి లెక్క లేదు. ఎంత బూడిద చూడండి, ఎంత దారుణంగా బూడిద వాహనదారులకు, ప్రయాణికులకు ఎంత ఇబ్బంది పెడుతుంది. అసలు ఇది పట్టించుకునే నాదుడు లేడు, నాయకుడు లేడు. ఈ విధంగా ఊర్లోకి చేరుకుంటున్నారు, జనాలు వస్తుండ్రు. మళ్ళా నేషనల్ హైవే మీద ఇంత పెద్ద స్థాయి ఎత్తున యాష్ అనేది వస్తూ ఉంది. చూడండి, ఇది రోడ్డు పరిస్థితి. ఈ పక్కనే ఆనుకొని ఉన్న యాష్ ప్లాంట్ చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. ఇది NTPC Rajiv రహదారి నుండి మల్యాలపల్లి ఈ హైవే నుండి ఈ బూడిద నుంచి NTPC plant నుంచి మొత్తం ఎలా చూడండి. సూపర్. అధికారుల నిర్లక్ష్యం చూడండి. ఇంత బూడిద లీకేజ్ అయ్యి ప్లాంట్ మొత్తం పారుతుంది అటు ఒక దిక్కు, ఒక దిక్కు ఏమో ఇటు మొత్తం రోడ్డు పైకి వచ్చి చూడండి. చెట్టు మీద ఆకులు పచ్చగా కనబడాలి. ఆకు పచ్చగా ఉండాల్సిన చెట్టు బూడిద పచ్చగా అంటారు దీన్ని. మరి బూడిద ఉన్నాయి కాబట్టి బూడిద పచ్చగానే కావచ్చు. ఆకుపచ్చ నిన్న కానీ బూడిద పచ్చగానే ఇప్పుడే చూస్తున్నాం. ఈ విధంగా ఈ తరహాలో ఉంది రోడ్ ఇరువైపులా. ఇది గోదావరిఖని వెళ్ళే రోడ్డు, అది మల్యాలపల్లి ఎంట్రన్స్. దీని నుంచి ఇదంతా యాష్తో కప్పబడిన రోడ్డు. ఇంకా ప్లాంట్లో చూడండి ఎట్లా పోతుంది. పేరు ఈ అధికారులు ఎంప్లాయీలు పేరుకే వర్క్ పని చేస్తుర్రా? అసలు ఏం పని చేస్తుర్రు వాళ్ళు? లక్షల లక్షల జీతాలు తీసుకుంటారు. అది మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు. భారీ ఎత్తున యాష్ రిలీజ్ అయ్యి ఇంతగానో లీక్ అవుతుంది. అలా డ్యూటీ చేసిన వాళ్ళకు డ్యూటీ ఎట్లా ఎత్తారు? వాళ్ళు డ్యూటీ ఏం డ్యూటీ చేస్తారు? దేనికోసం డ్యూటీ చేస్తారు? ఏమో అబ్బా, అసలు పైసలు ఒక్కటిగా జీతాలు తీసుకుంటారు ఉద్యోగులు అయితే NTPCలో. చూడండి, ఇది లైవ్ పెట్టాలబ్బా ఇట్లాంటివి కొన్ని. అదేంది ఇంకా నేను అప్డేట్ కావాలి లైవ్ పెట్టేంత. ఈత వాతావరణంలో బూడిదతో ఢిల్లీని తలపిస్తున్న రామగుండం నియోజకవర్గం చూడండి.
ఈ బూడిదతోటి ఎవరి ప్రాణాలను తీయాలని చూస్తుర్రో NTPC వాళ్ళు. ఇది NTPC. ఈ విధంగా యాష్ అనేది ఇక్కడ లీక్ అవుతుంది NTPC ప్లాంట్లో నుండి. విపరీతమైన యాష్. ఈ యాష్ మొత్తం రోడ్డు పైకి వస్తూ NTPC యాజమాన్యం, అధికారులు జనాల ప్రాణాలతోటి, వాళ్ళ ఆరోగ్యాలతోటి, వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్న పరిస్థితి కనబడుతుంది. చూసారు కదా, ఇది పరిస్థితి. Hi, welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని రామగుండం బీఫౌరోజ్ గడ్డ నుండి పెద్దపల్లి, కరీంనగర్, హైదరాబాదుగా వెళ్ళే నేషనల్ హైవే రూట్లో బీఫరోజ్ గడ్డ దాటాగానే మల్యాలపల్లి విలేజ్ స్టేజ్ ఇది. ఇక్కడ మెయిన్ రోడ్డు హైవేకి ఆనుకొని 100 మీటర్ కూడా ఉండదు. ఈ హైవేకి ఆనుకొని NTPC వారిచే నిర్మించిన యాష్ ప్లాంట్ ఒకటి ఉంది. ఈ యాష్ ప్లాంట్ నుంచి నిత్యము యాష్ అనేది తీవ్ర స్థాయిలో వెలువడుతూ వచ్చిపోయే ప్రయాణికులకు, వాహనదారులకు నానా ఇబ్బందిగా ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తున్నాం ఇది యాష్. ఇప్పుడు మనం మాట్లాడుతుంటే కూడా ఈ మైక్ మీద, ఛానల్ మైక్ మీద కూడా యాష్ పడుతుంది. అయితే ఇది ఏంటిది అసలు పరిస్థితి ఏంది, NTPC యాజమాన్యం ఇంత నిర్లక్ష్య వైఖరి ఎందుకు చేస్తుంది అనేది తెలియట్లేదు. కానీ ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుతుంది. నిత్యము 24 గంటలు బూడిద తీవ్ర స్థాయిలో ఈ హైవే రోడ్డు మీద వెళ్ళే వాహనదారులను పడుతూ ఇటు ఉన్న ప్రక్కన ఉన్న పెల్లి ఊరు గ్రామం పైకి పూర్తి స్థాయిలో బూడిద వెళ్తుంది. దాంతోపాటు ఆ పక్కన ఉన్న బద్రిపల్లి కావచ్చు, కుందనపల్లి, ఐఓసి, రాజపురం విలేజ్ల వైపు కూడా చాలా తీవ్ర స్థాయిలో బూడిద వెళ్తుంది. అసలు ఈ NTPC యాజమాన్యం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది అనేది తెలవట్లేదు. రోడ్డుపై వెళ్ళే వాహనదారులను ఇక్కడ ఎట్లా ఉన్నది పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎట్లా ఉంది ఏంది అనేది అన్న ఒక్క నిమిషం అన్న, తోడ సామ్య అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
నా పేరు నారాయణ.
నారాయణ. నారాయణ, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డు మొత్తం కనిపించే పరిస్థితి కనబడతలేదు. మొత్తం బూడిదతోటి నిండుకొని ఢిల్లీలో ఎర్లీ మార్నింగ్ ఏ విధంగా మంచు కురుస్తున్నప్పుడు ఏ విధంగా రోడ్డు కనబడకుండా ఉన్నదో ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనబడుతుంది ఇక్కడ.
ఎట్లుంటుంది?
అసలు ఏంటిది దీనికి మీరు వాహనదారులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా దీనివల్ల?
చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి వాళ్ళు ఇదే ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చాలా పొల్యూషన్ అవుతుంది. ఈ ప్లాంట్ అయితే ఎప్పుడైతే ఇది కట్టిండ్రో అప్పటి నుండి ఇది డస్ట్ ఇట్నే ఉన్నాను.
నుంచి పోతారా అంటే మీరు రెగ్యులర్గా ఈ రోడ్ నుంచి వెళ్తారా?
ఈ రెగ్యులర్ నేను ఐఓసి కుందనపల్లికి పోతా, అక్కడ దాకా కొద్దిసేపు ముసాప్తం కావచ్చు. ఇప్పుడు అదే మళ్ళా ఐఓసికి పోయిన వాళ్ళే ఈ శ్వాస తీస్తాం కదా, నాలుక మీద వస్తుంది ఇది ఈ డస్ట్.
ఆహా, ఈ యాష్ అనేది ముక్కులో నుంచి నాలుగు మీదకి వస్తుంది.
నాలుక ముక్కు ద్వారా నాలుక మీద వస్తుంది. కాందకిచ్చి కనుక కట్టిగా అంటే దీని మీద కొద్దిగా తెమడలాగా వస్తుంది.
ఓకే.
అంత ఎఫెక్ట్ ఉన్నది ఇది అన్న.
అంటే
ఇది అన్ని తీర్ల ఎఫెక్ట్ అన్న. ఏ రకంగానంటే ఇప్పుడు ప్లాంట్ నడుపుకునే దానికేమో ప్రజల మీద ఏ మమకారము ఏది లేదు, ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు లేరు. అదే ప్లాంట్ టర్బన్కు పోయే వాటరు మినరల్ వాటర్ కన్నా స్వచ్ఛమైంది పోతుందన్న.
ఓకే
అది దాళ్ళు అంటే అయ్యే టర్బన్లు ఖరాబ్ అవుతాయి అని.
ఓకే
అంటే మనుషుల మీద ప్రేమ ఉన్నట్ట, మిషనరీ మీద ప్రేమ ఉన్నట్ట?
ఓకే. మన మిషన్ల మీద ఉన్న ప్రేమ మనుషులు లేదంటారు.
మనుషుల మీద లేదు.
లేదంటారు.
లేదు కాబట్టి ఈ డస్ట్ వస్తుంది. డస్ట్ ఎందుకు వస్తుంది అన్న?
అంటే
దానికి పరికరాలు లేవా అన్న? ఇప్పుడు వాహనాలు వాహనాలు అంటన్నా, వాహనాల మీద పోయేటోళ్ళు ఇప్పుడు బూడిది ట్యాంకర్లు అని ఉండన్న తక్కలపల్లికి ఒకప్పుడు రామగుండం నుండి అయితే ఆయన పేరేం పేరు అని అంటే సాంబశివరావు అని మా చిన్నతనంలో సాంబశివరావు లారీలు బూడిది ట్యాంకర్లు అందు మేము అప్పుడు ఆ బూడిది ట్యాంకర్ల మీద ఈ డీజిల్ ట్యాంకర్లు అయితే ఏ విధంగా ఉన్నాయో ఆ దాంట్లో పోసిన తర్వాత ఇట్లా మూతేసేటట్టు అదే విధంగా ఉండేటి.
ఓకే ఓకే.
అయ్యా దాటితో ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. అంటే ఇంకా టెక్నాలజీ ఇంత డెవలప్ అయినాక కూడా ఈ రకంగా ఉన్నది. టెక్నాలజీ డెవలప్ కాకముందు బూడిది ట్యాంకర్ ఉండే, అంటే
టెక్నాలజీ లేకముందు బూడిద ట్యాంకర్లు సేఫ్గా ఉండే, ఇప్పుడు మాత్రం అంటే ఇది నిర్లక్ష్యమే అంటారా?
సేఫ్గా ఉండే. నిర్లక్ష్యం, బాగా నిర్లక్ష్యం.
అంటే ఎవరి నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు?
ఇప్పుడు అన్ని రకాలుగా నిర్లక్ష్యమే ఇది.
అంటే అధికారులు, కాలుష్య నివారణ అధికారులు కావచ్చు, లేకుంటే ఆర్టీఏకి సంబంధించిన అధికారులు కావచ్చు.
రకంగా ఎవరన్నా కావచ్చు, అందరు కావచ్చు. ఇప్పుడు ఇది ఉన్నదన్న, ఈ కాలుష్యం అన్నది ఉన్నది. ఈ కాలుష్యం బోర్డు వాళ్ళు ఏం చేస్తారు? ప్రజల గురించి ఉన్నట్టే కదా వాళ్ళు.
అవును.
ప్రజలను ఏం పట్టించుకున్నట్టు వాళ్ళు? ఏడ చూసినా డస్ట్ డస్ట్ డస్ట్. ఈ ఏరియాలో ఉట్టుడే మహాపాపం. ఒక చెక్కింగ్ మిషన్ తెచ్చిండ్రు వాళ్ళు. 150 160 చూపిస్తారు ఇంట్లోకి పోతే.
ఇంట్లో కూడా మరి రోడ్డు మీద వాహనాలు కనబడకుండా ఉన్నాయంటే ఇక్కడ ఎంత కాలుష్యం ఉన్నదో మనకు కనబడుతుంది.
చాలా కాలుష్యం ఉన్నదన్న. ఇప్పుడు ఎవ్వలకు చూడు కిడ్నీల ప్రాబ్లం, ఎవలకు చూడు గుండె జబ్బులు, ఎవ్వలకు చూడు ఒక్కరు కూడా చాలా మంచిగా ఉన్నది. ఎవరు ఎప్పుడు ఎవరి ముక్కులు ఎప్పుడో అప్పుడు చిన్నప్పుడు ఎవరి ముక్కులను చీముడు ఎట్లేదు, ముద్దల ముద్దల వెళ్ళిపోయేది. ఈ ఎప్పుడు చీముడు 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 చీముడు. ఖచ్చితంగా 100కి 99% అస్తమా పేషెంట్లే ఉన్నారు.
అస్తమా పేషెంట్లు ఉన్నారు ఇక్కడ. మరి ఎట్లా అన్నా అసలు దీన్ని ఎవరు చూడాలి, అసలు దీన్ని ఎవరు పట్టించుకుంటే బాగుంటుంది?
ఎవరు పట్టించుకున్నారంటే ఇప్పుడు ఎవరు పట్టించుకున్నానా? ఇప్పుడు మాకు మొన్న ఇంతకు ముందు అయితే ఎవరు పట్టించుకోలేదు. మా కొత్తగా ఎమ్మెల్యే సాబ్ అయితే మొన్న ఒక సంవత్సరం అయింది. పాపం అవి అన్నీ చూసుకునేసరికి వారికి కూడా బాగా ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో ఏదో కానీ తెలియదు. కానీ ఇప్పుడు ఏం చేస్తాడో ఎట్లా చేస్తాడో అన్నది చూడాలన్న.
అంటే రాజకీయంగా కొన్ని అంటే ఈ ఒక్కటే కాకుండా చాలా పనులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి కాబట్టి అంటే NTPC అధికారులు అసలు ఏం చేస్తున్నట్టు మరి?
సమస్యలు ఉంటాయి. ఇంటికి అధికారులు ఏంటంటే దున్నపో తినిందంటే దుడ్డ కట్టేస్తారు వాళ్ళు. దున్నపో తినిందంటే దుడ్డను కట్టేస్తారు.
అంతే.
కార్లలో తిరుగుడు పోవుడు, కార్లలో తిరుగుడు పోవుడు, అచ్చుడు అంతే. ఏం చేస్తారన్నా, ఏం చేస్తారు? కాజు వెళ్ళేవారని బెదిరిస్తారు. ఇప్పుడు ఉన్న కాజు వెళ్ళేవారను అంతే తప్ప ఏం లేదు వాళ్ళు చేసేది.
అంటే లక్షల స్థాయిలో జీతాలు తీసుకుంటారు కదా, ఇప్పుడు దీన్ని వాళ్ళు మరమ్మతులు చేసి దీన్ని మరమ్మతు చేసి అయితే చేయవచ్చు కదా.
చేయొచ్చన్నా. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఇట్లా పొల్యూషన్ పడకుండా వాటర్ తోటి ఎప్పుడు మంచు పడ్డట్టు పడుతుంది. ఆ రకంగా చేసుకొని మనం ఏమన్నా అద్దంటున్నాం వాళ్ళని.
అంటే లీకేజ్ కాకుండా దీన్ని మనం టెంపరవరీగా అరికట్టలేమా దీన్ని?
అరికట్ట అంటే వాళ్ళకు డబ్బు కావాలన్నా ఇప్పుడు అది అమ్ముకుంటే బూడిదట అమ్ముకుంటే బొచ్చే డబ్బులు వస్తున్నాయి, NTPC వాళ్ళ జీతాలన్నీ వెళ్తున్నాయి. ఇప్పుడు అది వాళ్ళు ఏమైతుంది, ప్రజలు
ప్రాణాలతో అయితే బాగా ఆటమాడుకున్న అయితే కనబడుతుంది.
చాలా చెలగాటం ఆడుకుంటారు. ఈ ఏరియాలో ఈ ప్రాంతాల పుట్టిన పాపం ఇది. ఇప్పుడు ఇదే కాదన్నా, ఈ బూడిద నీళ్ళు ఇప్పుడు దీంట్లో పడ్డ బూడిద నీళ్ళు కూడా పోయి గంగలో కలుతాయి. ఇది ఈ డస్ట్ నీళ్ళు కానీ ఏది కానీ ఆడ పడ్డ డస్ట్ నీళ్ళు కొడితే అవి పోయి గంగల్లే కలుచుడు. వేల టన్నులు ఉన్నది నా చిలుము, ఆ చిలుము మీద పడ్డ నీళ్లు కూడా గంగల్లే కలుతాయి.
గంగలో కలిస్తే మరి చాలా ప్రమాదంగా అన్నవి.
ప్రమాదం అని అంటే నేను డాక్టర్ని కాదు, కాకపోతే ప్రమాదం అని తెలుసు.
అవునా? ఇప్పుడు మనం ఇప్పుడు మామూలుగా అయితే మనం ఇప్పుడు మున్సిపల్ వాటరు ఏ తాగినా కూడా గంగ నుంచి వచ్చే నీళ్ళనే ఫిల్టరైజ్ చేసి మనకు ఇస్తుర్రు మున్సిపల్ వాళ్ళు.
ఇస్తుండ్రు
ఇప్పుడు NTPC వాళ్ళు కూడా కొన్ని ఊర్లలో నీళ్ళు సప్లై చేస్తుర్రు. ఆ నీళ్ళ పేరుకు మాత్రమే కొన్ని ప్లాంట్లను పెట్టిర్రు, కొన్ని ఏదో పంపిస్తుర్రు, కానీ అవి కూడా క్లియర్ లేవు.
ఆ మినరల్ వాటర్ అని పెట్టిర్రు,
అవి కూడా కొన్ని చూసినాం మేము. అంటే ఈ వాటర్ మీరు ఇప్పుడు చెప్పిన ప్రకారం ఏంటంటే చిలుముతో కూడిన నీళ్లను కాలువల ద్వారా మొత్తం గంగకే మళ్ళీ ఇస్తుర్రు.
కాలువల ద్వారా గంగకే పంపించుడు, వాళ్ళు గంగకే పంపించుడు. ఇంకో ప్లాంట్ ఎత్తారు, ఇంకో ప్లాంట్ ఎత్తారు తప్ప మరి దానికొక్కటి ఏదో పంపోజో ఏదో కట్టి దాన్ని కరెక్ట్ ఫిల్టర్ చేసి ఈ ప్రజలకు ఎలాంటి హాని జరగద్దు అని అన్న జాగ్రత్తలు ఎవరు తీసుకుంటానన్న ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ ఒక్క వ్యక్తి ఆ జాగ్రత్తలు తీసుకున్నది అయితే
యాజమాన్యులు చెప్తే వినే పరిస్థితి లేదు. ఎందుకంటే యాజమాన్యం అనేది చాలా పెద్ద పెద్ద అంటే సంస్థ పెద్దది, యాజమాన్యం పెద్దది కాబట్టి ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి వాళ్ళు దీని గురించి కొంచెం చొరవ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు.
లేదు. బెదిరిస్తాను అంటారు. మా ఎమ్మెల్యే సాబు చొరవ తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎమ్మెల్యే సాబు చొరవ తీసుకుంటాడు అని కూడా మాకు నమ్మకం ఉన్నది. కానీ ఆయన దృష్టికి పోపోవచ్చు ఈ పరిస్థితులు.
సరే, ఇప్పటివరకు ఈ సమస్య తన దృష్టికి పోకపోవచ్చు, కానీ మన ఛానల్ ద్వారా కంపల్సరీగా ఇక్కడ ఉన్న ప్రజల సమస్య ఏది ఉందో, ప్రజలు వాహనదారులు పడుతున్న ఇబ్బంది ఏది ఉందో అది మన ఛానల్ ద్వారా తప్పకుండా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాము. పొల్యూషన్ బోర్డు వాళ్ళకు మీరు ఏం అడగదలుచుకున్నారు? వాళ్ళు
పొల్యూషన్ బోర్డు వాళ్ళకు మేము అడగదలుచుకునే దానికన్నా మా ఎమ్మెల్యే సాబు చెప్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాం. ఎందుకంటే రాంగుండమే కాబట్టి, రామగుండం వాస్తవులే కాబట్టి ఆ బూడిది ట్యాంకర్లు కూడా ఆ వారి ఆయంలో కూడా చూసిండ్రు.
ప్రజాప్రతినిధి
ప్రతి ఒక్క బూడిది ట్రాన్స్పోర్టేషన్ చేసే లారీలు కూడా బూడిది ట్యాంకర్లు కట్టించుకుంటే చాలా కొద్దిగా నివారించవచ్చు.
ట్యాంకర్ లాగా మాడిఫై చేసుకొని
కట్టుకోవాలి, మాడిఫై చేసుకొని బూడిది కొట్టుకోవాలి.
బూడిద కొట్టుకోవాలి. వాహనాలకు సంబంధించి ఈ ఆర్టీఏ అధికారుల నిర్లక్ష్యం కూడా ఉన్నది. వాళ్ళు సరిగా దాన్ని చూడట్లేదు. ఎట్లా పోతుందా ఓ దేఖో ఉస్కు బతాओ తేడా ఏక్ బార్ బతాओ ఓ పూరా.
నా ఎన్టీపీసీలా మేము భూములు కోల్పోయిన రైతులము. 40 గ్రామాలు ఈ NTPC కింద కోల్పోయినాయి,
NTPC కింద మీ 30-40 గ్రామాలు భూములు.
గ్రామాలు కోల్పోయినాయి. ఒక్క యూనిట్కి ముగ్గురు చొప్పున ఉద్యోగం ఇస్తానని అప్పటి ఒప్పందం,
ఓకే.
ఇప్పుడు ఆ ఉద్యోగాలు ఏందో కానీ కాజువల్ ఎవరిని గేటు కూడా దాటనిత్తలేరు. ఈ తక్కువ రేటుకి ఎవరైతే ఇక్కడ బూడిది ఆ కాంట్రాక్టర్లే వేస్తారో వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకోవడం మొదలుపెట్టారు. 2 లక్షలు 3 లక్షలు మనిషికి ఆ టెండర్ వేసి.
టెండర్ వేసి ఉద్యోగాలు అమ్ముకుంటారు. కానీ
అదేవిధంగా మాకు కల్పించి పునరావాస కింద పోయిన గ్రామాలకు ఎంతమంది యూత్ ఉన్నారు, ఎంతమంది మీరు చేసేటోళ్ళు ఉన్నారు, మీరు రాండి, మా లేకపోతే మా ఈ ఆఫీసు ఫలానా దగ్గర ఉంటుంది, అక్కడ వాళ్ళకి ఇంటర్వ్యూ పెట్టో ఏది పెట్టో, మిమ్మల్ని ఇంతమందిని తీసుకుంటా, నా ఊరికి ఇంతమందిని తీసుకున్నప్పుడల్లా ఇంత 10 మందిని 5 మందిని నలుగురిని ముగ్గురిని తీసుకుంటామని అన్న మా దాఖలాలు మాత్రం మేము లేవు.
అంటే మీ భూములు తీసుకున్నారు, మీకు మీ జాగాలు తీసుకున్నారు, కానీ మీకు ఉద్యోగాలు అది లేవు.
భూములు తీసుకున్నారు, జాలు తీసుకున్నారు, ఉద్యోగాలు ఇవ్వడానికి పెద్దది. ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి ఎక్కడెక్కడ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ ఉన్నది, కానీ ఇక్కడ మాత్రం స్కిల్డ్ సెమీ స్కిల్డ్ మొన్న మొన్న నుండి ఇస్తాను కొందరికి, అది కూడా అందరికి కాదు.
ఓకే.
ఇక్కడ ఉన్నదన్న న్యాయం లేదు. ఈ భూములు ఇయ్యంగానేమో కలెక్టర్ వస్తారు, ఆర్డీఓ వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, అందరు వస్తారు, అందరితోటి తిరిగి ఏ మీకు ఇది ఇప్పిస్తాం అది ఇప్పిస్తాం అని చెప్తారు.
అవును, అప్పుడు అధికారులు రాజకీయ నాయకులు అందరూ
అప్పటి బాధలు అప్పుడు పడి నేను ట్రాన్స్ఫర్ అయినా అని చెప్తారు.
ఇదైతే వాస్తవం అన్న. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ కానీ ఒక సంస్థ ఇక్కడ ఒక కంపెనీ పడాలంటే వీళ్ళందరు అధికారుల నివేదిక కావాలి. ఈ నివేదిక ఇస్తున్న తర్వాతనే ఇక్కడ ఈ ప్లాంట్ పడడానికి కానీ ఏ ప్రాజెక్ట్ అయినా రావడానికి ఉంటుంది. అప్పుడు జనాలను కాంప్రమైజ్ చేసి కన్విన్స్ చేసిన అధికారులు ఇప్పుడు ఏదైనా ప్లాంట్ అయ్యి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం ఎవరు ముందుకు రావట్లే అని అన్న ఆవేదన వ్యక్తం చేస్తుండు.
ఇప్పుడు ఎందుకన్నా ఇక్కడ మా
ప్రజల ప్రాణాలతో NTPC యాజమాన్యం చెలగాటమాడుతుంది. ఇప్పటికైనా NTPC యాజమాన్యం దీన్ని స్పందించి ఆ యాష్ ప్లాంట్కి సంబంధించిన ఏదైతే మరమ్మతులు ఉన్నాయి, ఆ మరమ్మతులు ఏదైతే ఉన్నాయో అవి చేయించి ఈ యాష్ రిలీజ్ కాకుండా బూడిద వెలువడకుండా చర్యలు తీసుకోవాలి. ఈ అధికారులు దీనికి సంబంధించిన ప్లాంట్కి సంబంధించిన అధికారులు ఉంటారు, దానికి సంబంధించిన ఎంప్లాయీస్ ఉంటారు, వేలల్లో లక్షలలో జీతాలు తీసుకుంటున్న అధికారులు మీరు ఏం పని చేస్తుర్రో జనాలను మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు, అనారోగ్యాలకు గురి చేస్తున్నారు, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు స్పందించి వెంటనే దీని మీద చర్యలు చేపట్టి దాని మరమ్మతులు చేసి ప్లాంట్కు మరమ్మతులు చేసి ఆ బూడిద వెలువడకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక ప్రజలు, రోడ్డు వెంట వెళ్ళే వాహనదారులు కోరుకుంటున్నారు. Thank you.